హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మరలా రెండు పద్యాలు, వేమన పద్యాలు పాడుదామని, గుర్తు తెద్దామని మరి ఇక్కడికి వచ్చాను చెరువు గట్టు దగ్గరికి. చూస్తున్నారు కదా, మా చిన్నతనంలో వనభోజనాలు చేసినటువంటి ప్రాంతం ఇది. ఇదిగో ఈ మెరక ప్రదేశంలో జనం అందరూ వచ్చి ఇక్కడ పొంగళ్ళు చేసుకుని, పొంగళ్ళ పలహారాలు చేసుకుని సేకరించి, ఇది మొత్తం చెరువులో నీళ్లు ఉండేవి. మరి ఆ విధంగా ప్రశాంతంగా ప్రకృతిలో ఆడుకున్నటువంటి సందర్భాలు ఈ సా ఈ ప్రాంతం ఇది. ఇప్పుడు పద్యం. వేరు పురుగు చేరి వృక్షంబు చరచును, చీడ పురుగు చేరి చెట్టు చరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చరచురా. ఆ విశ్వదాభిరామ వినురవేమా. ఆ వేరు పురుగు జేరి వృక్షంబు చరచున్, హింస చేయకున్న ఏ ముఖ్య కార్యంబు అనేక హింసలు చేతురవని జనులు, చచ్చి పశుని తినే చండాలుడే మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఆ మొదటి పద్యం తాత్పర్యం ఏంటంటే, వేరు పురుగు చేరి మరి చెట్టును ఎలా చంపేస్తుందో, మరి చెడు స్నేహాలు చేసినటువంటి పిల్లలు కూడా అదే విధంగా ఇబ్బందులు పడతారనేటువంటి దానికి వేమన గారు ఆ విధంగా చెప్పాడు. చేనైతే మందులు కొట్టి దాన్ని మరలా సరి చేసుకోవచ్చు, కానీ ఒకసారి పిల్లవాడు చెడు స్నేహాలు చేస్తే ఆ కుచ్చుతుండనేటువంటి అతను ఈ పిల్లవాడిని ఈ సామాజికంగా ఆర్థికంగా పాడు చేసి ఈ సమాజంలో మనిషి పతనానికి కారణం అవుతాడు. కాబట్టి చేనైతే మరి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ కాపాడుకోవాలి, మందులు కొట్టి, ఆ క్రిమి సంహారక మందులు ఉన్నాయి కాబట్టి. అలాగనే దుష్టుడు స్నేహాలు చేయకుండా గనక ఉండేటట్లయితే పిల్లలు మంచిగా ఈ సమాజంలో రాణిస్తారు. కాబట్టి ప్రకృతిని అనుసరించండి, చెడు మార్గాల్లో వెళ్లకుండా మంచి స్నేహాలు మంచి మార్గాల్లో వెళ్ళండి. ఆర్థికంగా సామాజికంగా మీరు ఎదిగి ఈ సమాజానికి మంచి స్ఫూర్తిదాతలుగా ఎదుగుతారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే వేమన గారు అదే విధంగా ఆశపడ్డాడు కాబట్టి మరి వేమన పద్యాల్లో కొన్ని వేలకు పైగా మరి ప్రింట్ వేయించి తాళ పత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి పద్యాలను వెలుగుతీసి సమాజానికి అందించినటువంటి బ్రిటిష్ దొరగారైనటువంటి సిపి బ్రౌన్ గారిని మరి మనం స్మరించుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనా శ్రీనివాస్. అలాగనే నా దగ్గర యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి మరి లైక్ చేసి మీ విలువైనటువంటి అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఉంటా. మరి ధన్యవాదాలు.